కర్నూలు మెడికల్ కళాశాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కర్నూలు వైద్య కళాశాలలో చదివి ఇతర ప్రాంతాల్లో, విదేశాల్లో స్థిరపడిన వైద్యులు అందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య విధానంలో చోటు చేసుకుంటున్న మార్పులను చర్చించారు. నూతన సాంకేతిక విధానాలను అనుభవజ్ఞులైన వైద్యులు సభలో చర్చించారు. కర్నూలు వైద్య కళాశాల తమకు విడదీయరాని సంబంధం ఉందని వారు తెలిపారు. అనంతరం కర్నూలు పూర్వ విద్యార్థి డాక్టర్ కుమారస్వామిరెడ్డి మాట్లాడారు.
You know, still we have the long association with them, and uh, really they are helping me in uh, today's practice too. Nine session while we are preparing for the exams. Basically, I took this topic, uh, which is close to my heart. Uh, we belong to ninety, uh, ninety Kurnool Medical College. We are doing uh, house surgency somewhere in ninety-six. Uh, interested in surgery. Uh, actually, I, I think uh, Professor Rangareddy sir was there in uh, Unit four. He called me up. He was, they have so much love and affection. Called, told that.
నేను డాక్టర్ కుమారస్వామి రెడ్డి బొందలపాటి. నా కర్నూలు మెడికల్ కాలేజీలో నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో జాయిన్ అయినాను. తర్వాత నేను ఇరాన్ పోయి ఒక పదిహేడేళ్ళుండి, తర్వాత అక్కడి నుంచి ఐర్లాండ్ పోయి పీడియాట్రిక్స్లో డీసీహెచ్ చేసి, తర్వాత కర్నూలు వచ్చి ఇక్కడ అపోలో మెడికల్ సెంటర్ అని first of its type in Rayalaseema, నేను బాలమద్దయ్య, doctor Ismail, doctor D R Reddy and doctor Venkateswarlu మేమంతా కలిసి స్టార్ట్ చేశాము. అలాగే నాకు ముఖ్యంగా చెప్పాల్సింది ఏమనుకుంటే, నేను కర్నూలులో పుట్టి పెరిగినాను. చిన్నప్పుడు దేవనగర్ నుంచి వచ్చి హంద్రిలో దిగి అట్లా మున్సిపల్ హై స్కూల్ పోయి చదివి కష్టపడి పైకి వచ్చి ఫస్ట్ టైమే ఎంబీబీఎస్లో సీట్ తెచ్చుకొని చదవగలిగినాం. ఇది నాకు కర్నూలు వచ్చిన ఒక అవకాశము. కర్నూలులో నేను పుట్టినందుకు నాకు ఈ అవకాశం వచ్చింది. అదే నేను ఒక రిమోట్ విలేజ్ నుంచి వచ్చాను. అక్కడ ఉండుంటే నేనేదో వ్యవసాయ కూలీని అయ్యిందును. కానీ ఇక్కడ ఉన్నందువలన నేను ఒక డాక్టర్ను కాగలిగినాను, ఒక ఈ స్థాయికి ఎదగలిగినాను. ఈ స్థాయికి అదిగి ఎదగగలిగిన తర్వాత కర్నూలు అంటే చాలా అభిమానం. కర్నూలులో చదివి ఈ మెడికల్ కాలేజీలో నాకు వైద్య కళాశాల ఈ స్థితికి తెచ్చిందంటే అంతకంటే ఎక్కువ అభిమానం. మా ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు డాక్టర్లు, వాళ్ళిద్దరూ అమెరికా సిటిజన్స్. నాకు గ్రీన్ కార్డు ఉంది. లాస్ట్ ఇయరే నాకు సిటిజన్షిప్ వస్తుంది, కానీ నేను తీసుకోలేదు. ఎందుకంటే కర్నూలు వదిలిపెట్టి పోవాలనే ఉద్దేశం లేక, కర్నూలు నాకు ఇంత మేలు చేసింది, నేను కర్నూలుకు ఏదో ఒక మేలు చేయాలనే సంకల్పంతో ఇక్కడనే ఉండిపోయాను. నేను ఇంకా చనిపోయేంత వరకు ఇక్కడనే ఉంటాను. స్టేట్స్ పోయేది, పిల్లల దగ్గర ఉండేది అని జరగదు. ముఖ్యంగా అల్యూమిని మీట్ గురించి మీకు అందరికీ తెలిసి ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి జరుపుకుంటాము. దీంట్లో ముఖ్యంగా దేశ విదేశాల నుంచి, అంటే ఇండియా, అమెరికా, ఆస్ట్రేలియా, సింగపూర్, ఇక్కడ దేశ విదేశాల్లో మన ప్రముఖులు ఉన్నారు. వాళ్ళంతా వచ్చి ఇక్కడ అటెండ్ అవుతారు. మా టీచర్స్, మా గురువులు, మా గురువుల గురువులు, అట్లాంటి వాళ్ళు కూడా ఈ సెషన్స్కి వస్తారు. అందరినీ చూసి మాకు ఒక సంతోషం అనేది వస్తుంది. ఆ సంతోషం పెల్లుబుకుతుంది. ఆ సంతోషాన్ని వాళ్ళు వ్యక్తపరుస్తారు. ఆ వాళ్ళ దీవెనలతో మేము కూడా ఏదైనా కార్యక్రమం చేయగలుగుతాము. అంటే ముఖ్యంగా మనం ఎంత ఒదిగి ఎదిగితే అంత ఒదిగి ఉండాలనేది నా ఉద్దేశము.